చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షిస్తూ అమరావతి హిందూ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో పోలేరమ్మ గుడి వద్ద మహిళలు, రైతులు రాజశ్యామల యాగం నిర్వహించారు. 5 ఏళ్ల వైకాపా పాలనలో రాష్ట్రం పూర్తిగా వెనకబడిపోయిందని రైతులు విమర్శించారు. మరో 2 రోజుల్లో అసుర పాలన అంతమవుతుందని, మళ్లీ చంద్రబాబు ముఖ్యమంత్రి కాబోతున్నారని మహిళలు హర్షం వ్యక్తం చేశారు.
శ్రీ గురు శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం.
అమరావతి హిందూ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షిస్తూ మందరం గ్రామంలో పోలేరమ్మ తడి గుడి వద్ద ఈ రాజశ్యామ యాగం చేయడం జరుగుతుంది. గత 5 సంవత్సరాలుగా మనం చూస్తున్నాం, అమరావతి అనేది ఎంతో వెనకబడిపోయింది. అలాగే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కూడా వెనకబడిపోయింది. న్యాయం మా వైపు ఉందని గ్రహించి మాకు న్యాయం చేశారు. ఇప్పటి వరకు కూడా, ఈ రోజు వరకు కూడా ఈ 1650 రోజుల ఉద్యమంలో కూడా మాకు న్యాయమే జరిగింది. మునుముందు భవిష్యత్తులో కూడా వచ్చే కాలంలో మాకు న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాము. ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరగాలి, ఆశించిన ఫలాలు రావాలి, అందరికీ ఉద్యోగ అభివృద్ధి జరగాలి అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కావాలని కోరుకోవాలి అందరం కూడా. ఈ 5 ఏళ్లు మనం 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం, 100 ఏళ్లు అభివృద్ధి ఆగిపోయింది. చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా అవుతారని మేము ఆకాంక్షిస్తున్నాం.
నారా చంద్రబాబు నాయుడు గారు మళ్లీ ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి ఈ రోజు వారితో పాటు కలిసి వస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పార్టీ పెద్దలు అందరూ కూడా వాళ్ళందరి విజయాన్ని కాంక్షిస్తూ ఈ రోజు మందడం గ్రామంలో రాజశ్యామల యాగాన్ని నిర్వహిస్తున్నామండి. అమరావతి ఉద్యమంలో మహిళలు మరి చేసినటువంటి పోరాటం ఈ రోజు వరకు కూడా అలుపెరగకుండా అకుంఠిత దీక్షతోటి ఈ రోజు వరకు కూడా పోరాటం చేస్తున్నాం. మరి ఈ ప్రభుత్వం పెట్టినటువంటి నష్టాన్ని భరిస్తూ, ఈ ప్రభుత్వం పెట్టినటువంటి కేసులను భరిస్తూ, ఈ ప్రభుత్వం పెట్టినటువంటి ఎన్నో ఆటంకాలని మేము ఎదుర్కొంటూ ఈ రోజు వరకు కూడా న్యాయస్థానాలని నమ్ముకొని ఈ రోజు అమరావతి నిలబడింది అంటే అది న్యాయస్థానాలు గొప్పతనమేనండి. ఈ రోజు వరకు కూడా కనీసం సూది మనంత భూమిని కూడా కదిలించలేకపోయాడు. 2 రోజుల్లో అసురు సంహారం జరగబోతుంది. మరి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయటం అనేది తథ్యం.